విజయవాడలో రాష్ట్ర ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఎంప్లాయీస్ సర్వీసెస్ association నూతన కార్యవర్గ ఎన్నికలు పూర్తయ్యాయి. తిరుపతి జిల్లాకు చెందిన ఏ శ్రీనివాసులు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. మొత్తం 17 మంది సభ్యులతో ఈ కొత్త బృందం 2 ఏళ్ల పాటు సేవలు అందించనుంది. బోధనేతర సిబ్బంది సమస్యల పరిష్కారం, అలానే ప్రమోషన్ల న్యాయం కోసం ఇది కృషి చేయనుంది.
నేను విశాఖపట్నం జిల్లా జనరల్ సెక్రటరీగా ఉంటూ ఈరోజు APNGOs ఆధ్వర్యంలో జరిగినటువంటి ఇంటర్మీడియట్ సర్వీస్ అసోసియేషన్కి ఈరోజు జనరల్ సెక్రటరీగా నన్ను అందరూ యునానిమస్గా ఎన్నుకున్నందుకు జిల్లాలో ఉన్న ప్రతి జిల్లా సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే మాకు ఇప్పుడు సార్ చెప్పినట్టు ప్రతి విషయంలో కూడా APNGOs ఇప్పటి వరకు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి ఒక సరైన అసోసియేషన్ లేదు. ఈరోజు అసోసియేషన్ ఏర్పడ్డది. అది కూడా APNGOs అసోసియేషన్కి అనుబంధంగా మమ్మల్ని ఏర్పాటు చేసుకోవడం సాగర్ గారు అలాగే జనరల్ సెక్రటరీ రమణ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మమ్మల్ని నడిపించడం అనేది మాకు చాలా ఆనందంగా ఉందండి. అలాగే మా డిమాండ్లు ఏమున్నా మా APNGOs అండతో మేము ఇక మీద నుంచి ముందుకు వెళ్తామని, అలాగే ప్రతి జిల్లాలోని ఉన్న సమస్యలను మా కొత్తగా ఏర్పడిన కార్యవర్గం ప్రతి జిల్లాకి ఒకసారి సందర్శించి వాళ్ళ తాలూకా సభ్యుల తాలూకా సమస్యలను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నానండి. అలాగే APNGOs ఫ్యూచర్లో ఇచ్చే ఏ కాల్కైనా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వారు మేమందరం ఏపీఎన్జిఓస్కి సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నానండి.
నన్ను నమ్మి ఇన్ని జిల్లాలు ఫామ్ అయినందుకు చాలా కష్టపడి మామూలుగా జిల్లాలు ఫామ్ చేయడం జరిగినది. ఎందుకంటే ఒక అడహాక్ బాటి వేసుకొని మేము ఒక 6 నెలల నుంచి అన్ని జిల్లాలను మోటివేట్ చేస్తూ చేయడం జరిగినది. దానికి మేము అడహాక బాడీ వేసుకుంటున్నా కానీ వేసిన తర్వాత కూడా మాకు చాలా ఒడిదుడుకులు ఎదురైనాయి కొందరి వల్ల. ఆ ప్రాబ్లంను మేము సాల్వ్ చేసుకుంటూ ఈరోజు ఇక్కడ వరకు వచ్చామంటే సాగర్ సార్ దానికి మా కారకులు. అందులో Tirupati NGO president Suresh sir గారు, రాష్ట్ర అధ్యక్షులు రమణ సార్ గారు మాకు చాలా సహకారాలు అందించారు. మాకు కొన్ని డిమాండ్లు ఉన్నాయి సార్. మెయిన్ మా డిమాండ్లు ఏమంటే 9 to 10 అనేది మా ఎంప్లాయీస్ చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే 9 to 10, 9 to 5 అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు 10 to 5 కావాలని మా డిమాండు. ఎందుకంటే మాకు ముందుగా నుండి ఎప్పటి నుంచి కూడా 10 to 5 ఉన్నది. దాని మధ్యలో అధికారులు కొంతమంది మాకు ఎలా వచ్చిందో తెలియదు, కానీ 9 to 5 తీసుకొచ్చారు. దానివల్ల మేము చాలా సఫర్ అవుతున్నాము. మాకు ఒక 10% కావచ్చు, మాకు అన్ని 50, మాకు 20 లైబ్రరీల ప్రమోషన్లు కావచ్చు, సూపర్ ప్రమోషన్లు కావచ్చు, మాకు చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. దాన్ని కూడా మేము సాగర్ సార్ దృష్టికి తీసుకొస్తూ రమణ సార్ గారి నాయకత్వంలో, సాగర్ సార్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తామని మా డిమాండ్లు కూడా వాళ్ళ ముందు ఉంచడం జరుగుతున్నది. ఎందుకంటే వాళ్ళే మాకు డిమాండ్లు పరిష్కరించవలసిన బాధ్యత వాళ్ళది. ఎందుకంటే మేము వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తున్నాం కాబట్టి ఈరోజు మాకు దిశానిర్దేశం వాళ్ళే. సూపరింటెండెంట్ ప్రమోషన్లు అనేవి ఉన్నాయి సార్. ఆ సూపరింటెండెంట్ ప్రమోషన్ అనేది కూడా మేము సాధించేంత వరకు వదలము సార్. కావాలి, జరగాలి. ఎందుకంటే చాలామంది అన్యాయం జరుగుతున్నది. ఎందుకంటే ఎక్కడ ఏ రోస్టర్ పాయింట్ ఎక్కడ ఎవరికి ఆగింది ఎవరు తెలియదు. ఈ రోజు కూడా తెలియదు ఎవరికి. ఎక్కడ కూడా డిస్ప్లే వేయటం లేదు. రోస్టర్ పాయింట్ ప్రతిసారి డిస్ప్లే చేసి రూల్ ఫాలో కావాలనేది మా డిమాండ్. రూల్ ఫాలో కావడం వల్లనే మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. లైబ్రరీ ప్రమోషన్లు అట్నే జరుగుతున్నాయి, 10% లైబ్రరీస్ కూడా అలా జరుగుతున్నాయి. ఆ విధంగానే ఫాలో కావాలని మేము అధికారులను కోరడం జరుగుతుంది సార్.